సర్దార్ సర్వాయి పాపన్న 375వ జన్మదినం సందర్భంగా మా పెబ్బేరు మండల కేంద్రంలో ఈరోజు ఘనంగా ఉత్సవాలు నడుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌడ సమాజం నుంచి తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. హైదరాబాదు నడిబొడ్డున ట్యాంక్ బండుపై విగ్రహాన్ని ఏర్పాటు పూజ కోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు పూజ చేయడం జరుగుతుంది. అలాగే సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను ప్రభుత్వ పరంగా నిర్ణయించాలని ప్రభుత్వం జీవో చేసి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం జీవో ద్వారా విడుదల చేసింది. దీనికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే సర్దార్ సర్వాయి పాపన్న గురించి తెలుసుకోవాలంటే సర్దార్ సర్వాయి పాపన్న ఒక గౌడ కులానికే కాదు, యావత్ బహుజనులకు అందరికీ కూడా మహారాజు. తెలంగాణ రాష్ట్రం అంటే ఇప్పుడు రాష్ట్రం, పూర్వం ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో దొరలు అరాచకాల పైన సర్దార్ సర్వాయి పాపన్న పోరాటం చేసి బడుగు బలహీన వర్గాలకు మొదటి మహారాజ్. అంటే ఆ రోజుల్లో కులవృత్తి చేసేవాళ్ళు, మంగలి వాళ్ళు, ఇది గౌళ్ళు, కళ్ళు, కుమ్మరి, ఇలా కులవృత్తులు చేసే వస్తువుల పైన పెత్తందారులు, దొరలు, ఎలమ దొరలు వాళ్ళ వృత్తులను తీసుకునేది కానీ వాళ్ళకి సరైన విధానం చేయలేదు. దీనిపైన పోరాటం చేసి వాళ్ళే ఎందుకు రాజ్యం చేయాలి, మనం ఎందుకు రాజ్యం కాకూడదు అనే ఉద్దేశంతో సైన్యాన్ని ఆ రోజు ఎలాంటి సౌకర్యాలు లేని రోజుల్లో సైన్యాన్ని 12,000 మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని తెలంగాణ మొత్తం యావత్ తెలంగాణను వాళ్ళను ఎవరు దొరల రాజ్యం పైన దాడులు చేసుకుంటూ ఎక్కడికక్కడ బడుగు వర్గాలకు రాజ్యాలను అప్పచెప్పుకుని చివరిగా గోల్కొండ కోటను జయించి 7 నెలలు గోల్కొండలు కూడా పరిపాలించిండు. ఆ సందర్భంగా గోల్కొండలు జయించిన సందర్భంగా నవాబులు అంటే రజాకర్లు, నవాబులు, దొరలు కుంభకై ఆయనను దాడి చేసి చంపాలనే ప్రయత్నంలో ఆయనకు ఆయన తల తీసుకొని వీరమరణం పొందిండు. కనుక తెలంగాణ ప్రాంతం అన్ని వర్గాల ప్రజలు కూడా సర్దార్ సర్వాయి పాపన్న మహారాజుగా గుర్తించి ఈరోజు జయంత్యుత్సవాలు చేయడం జరుగుతుంది.